హాయ్ అండి పాకం గారెలు చేసుకోవడానికి ఇదిగోండి పప్పు నానబెట్టామండి శుభ్రం కడిగి పెట్టాము మిక్స్ చేస్తాను ఇదిగోండి గారెలకి పాకం పట్టడానికి బెల్లం చెదగొట్టి కొద్దిగా నీళ్ళు వేసి పొయ్యి మీ పెడుతున్నాను పాకానికి బెల్లం పాకం పడుతున్నాను కొద్దిగా నీళ్ళు వేస్తున్నాను కొద్దిగా పంచుదార వేస్తున్నాను పాకంలోకి పాకం రెడీ అయిపోయింది ఏం పెట్టాను కదా ఆయిల్ వేస్తున్నాను నేను ఎప్పుడైనా తుప్పు పెట్టుతున్నా కదా

ఏంటి కదా గార్లు తీసేసిన గాలి పాకం వేస్తున్నాను బాగా పాకం పీల్చుకున్న తర్వాత తీస్తాను బయటికి హాయ్ అండి ఇదిగోండి పాకంగాలు రెడీ అయిపోయి మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇందులో తీసి పాకం ముంచి మళ్ళీ వేరే పైకి తీసాను